Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job app developer. App డెవలపర్గా మీరు ఆండ్రాయిడ్ మరియు iOS కోసం mobile applications design, develop, test మరియు డిప్లాయ్ చేస్తారు. App functionalities, UI UX design, bug fixing మరియు యూజర్ రిక్వైర్మెంట్స్ పై ఫోకస్ ఉంటుంది. ఈ ఉద్యోగంలో టెక్నికల్ నాలెడ్జ్, క్రియేటివిటీ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ముఖ్యమైనవి. ఈ ఉద్యోగం రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ప్రాజెక్ట్స్ మరియు ఎక్స్పీరియన్స్ మీద ఆధారపడి ఉంటుంది. కంపిటిటివ్ పే అందిస్తుంది. కొత్తగా ప్రారంభించే వారికి యాప్ డెవలప్మెంట్, టెస్టింగ్, డిప్లాయ్మెంట్ మీద ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 909. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.